ఈసారి ఎండలు మండిపోతున్నాయి. బాలుడి ప్రతాపం రోజురోజుకి హద్దులు దాటుతోంది. పెరుగుతున్న ఎండ వల్ల డీహైడ్రేషన్, ఎండ దెబ్బ లాంటి రకరకాల ఆరోగ్య సమస్యలు రావడం మనకు తెలుసు. కానీ ఒక్కోసారి వేసవిలో జలుబు చేస్తుంది. వానాకాలంలో, శీతాకాలంలో జలుబు సాధారణమే. కానీ ఈ వేసవి కాలంలో జలుబు రావడం ఏంటి? మరీ వింతగా అనుకోకండి. ఈ సమస్య చాలామందిని వేధిస్తోంది. సాధారణంగా వాతావరణంలో మార్పులు, విపరీతమైన వేడి కారణంగా ఎండాకాలంలోనూ కొందరికి జలుబు చేసే అవకాశం ఉంది. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా సూక్ష్మజీవులు కూడా తమ స్వభావాన్ని మార్చుకుంటుండడం వల్ల వేసవిలో ఇన్ఫెక్షన్లు త్వరగా వ్యాపిస్తున్నాయి. వేసవిలో జలుబు, దగ్గుకు ప్రధాన కారణం ఎలర్జీ, వైరస్ ఇన్ఫెక్షన్ అని చెప్పొచ్చు. వేసవిలో బలమైన వేడిగాలులు వీస్తుండడంతో పుప్పొడి, ధూళి వంటి అలర్జీ కారకాలు శరీరంలోకి చేరితే జలుబు, దగ్గు వచ్చే అవకాశం ఉంది. వేసవి దెబ్బకి చాలామంది ఎయిర్ కండిషన్ గదుల్లోనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. ఇలా చేస్తే శరీరంలో డ్రైనెస్ పెరుగుతుంది. ముక్కు, చెవి మరియు నోరు పొడిబారుతుంది. ఈ సమస్యకి వైరస్ తోడైనప్పుడు జలుబు, దగ్గు ఎంట్రీ ఇస్తాయి. అలానే అందరూ ఒకే ఏసీ గదిలో ఉంటాం కాబట్టి ఇంట్లో ఒకరికి జలుబు చేస్తే అది అందరికీ వ్యాపించే ప్రమాదం ఉంది. వేసవి జలుబు నుంచి బయటపడాలంటే ముందు గోరువెచ్చని నీటిని తాగడం ప్రారంభించాలి. అలానే గొంతు నొప్పి ఉపశమనం కోసం ఉప్పు నీటిని ఎక్కువసార్లు పుక్కిలించాలి, ఆవిరి పట్టాలి. అలానే విటమిన్ సి, విటమిన్ కే అధికంగా ఉండే కూరగాయలు, ఆహారాలు మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోవాలి. తరచుగా చేతులను కడుక్కోవడం, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా క్రిముల నుంచి రక్షణ పొందొచ్చు. అలానే రోజు కనీసం 7 నుంచి 9 గంటల పాటు నిద్రపోవడం వల్ల కూడా శరీరం జబ్బుల నుంచి త్వరగా కోలుకుంటుంది.